ఈరోజు తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘాల జేఏసీ సమావేశానికి విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘ అధ్యక్షులు ముద్ద సంపత్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ మనోజ్ రమేష్ కుర్మ గారికి, కుర్మ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు సీనన్న గారికి, పర్వతాలన్న గారికి, రామ్ గోపాల్ అన్న గారికి, కాళ వెంకటేష్ అన్న గారికి, సామాజిక చైతన్య వేదిక వ్యవస్థాపకులు స్వామి గారికి, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు కనకాల శ్యామకుర్మ గారికి, దొడ్డి కొమరయ్య వారసుడు దొడ్డి చంద్రప్ప గారికి, రమేష్ అన్న గారికి, మహేందర్ గారికి, గురునాథ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, శరణార్థులు తెలియజేస్తున్నాం. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము ఈ రాష్ట్రంలో కులగణన జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మన కురుమల యొక్క పాత్ర, కురుమల యొక్క కనుమరుగయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తున్నటువంటి తరుణంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పుడు దాదాపు స్వతంత్రం రాకముందుకు జరిగినటువంటి కులగణన ఇప్పుడు జరుగుతుంది. ఇది అనేక బీసీ సంఘాల పోరాట ఫలితంగా కులగణన నిర్వహిస్తుంది ప్రభుత్వం. మరి ఇందులో కురుమల పాత్ర, కురుమల కులము ఎక్కడుంది, ఏడుంది అని చూస్తే జరిగినటువంటి గత కొన్ని రోజులు చూస్తున్నటువంటి పత్రికలలో, ఛానల్లో చూస్తున్నటువంటి విషయాలను చూస్తే కురుమలది ఎక్కడ కూడా పేరు రావట్లేదు. ఈ విషయం గురించి మేము కొంతమంది కలిసి బీసీ కమిషనర్ గారిని కలిసి మా కురుమల యొక్క జనాభా ప్రకటించమని, కులగణనలో మాది కూడా ఎంత ఉందో లెక్క చెప్పమని మేము కూడా మెమోరాండం వేయడం జరిగింది. మరి కుర్మ సంఘము ఉంది అనేక సంవత్సరాల నుంచి కుర్మ పేరు చెప్పుకొని.